నమస్తే, welcome to N nine T V Telugu news. Anaparthi S N R function హాల్లో మొంథా తుఫాన్ సమయంలో అనపర్తి నియోజకవర్గంలో విశేష సేవలు అందించిన ఉద్యోగులకు, నాయకులకు అభినందన సభలో పాల్గొని అభినందించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, సాధారణంగా మనకి ఇది కార్తీక మాసం, పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్న మాసం. ఆధ్యాత్మిక కార్యక్రమాలంటే పూజలు చేయడం కాదు, పని పరమాత్మ అని పెద్దలు చెప్పారు. మన పనిని మనం సక్రమంగా నిర్వహిస్తే అంతకు మించిన కార్యక్రమాలు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ లేవని, ఇవాళ ఈ జీవన చిత్రంలో ప్రతి ఒక్క మనిషి చిత్రకారుడే. ఆ చిత్రాన్ని ఎవరు ఏ విధంగా చిత్రీకరించుకున్నారని దానిపైన మాత్రమే ఆధారపడి ఉంటుందన్నారు.
ఈరోజు ఏదైతే మొంథా తుఫాను వచ్చిన సందర్భంగా మన నియోజకవర్గానికి సంబంధించి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, మీడియా కానీ అందరూ అత్యద్భుతంగా పనిచేసి మన నియోజకవర్గంలో పెద్ద స్థాయిలో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కాపాడడంలో ప్రధాన పాత్ర పోషించారు. అందుకోసం కృతజ్ఞతగా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసి ఒక విందు ఏర్పాటు చేయాలని తుఫాన్ అయిన మరుసటి రోజునైనా సంకల్పించడం జరిగింది. కానీ వెను వెంటనే నేను ఒకరోజు వైజాగ్ వెళ్ళడం, వైజాగ్ నుంచి వచ్చిన మరుసటి రోజు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ రమ్మ విజయవాడ రమ్మండం, ఆ మరుసటి రోజు మరలా నిన్నటి రోజున ఒక మ్యారేజ్ ఉండడం, భారతీయ జనతా పార్టీ మీటింగ్ ఉండడం, దానివల్ల మరలా విజయవాడ వెళ్ళడం, అటువంటి నేపథ్యంలో మూడు నాలుగు రోజులు గడిచిపోయినప్పటికీ ఇది ముందుగా సంకల్పించాం. కానీ ఈ లోపుగా ముఖ్యమంత్రి గారే ఒక సమావేశం ఏర్పాటు చేసేసారు. అయినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్పాలి అనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మరి నియోజకవర్గం ప్రత్యేక అధికారి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నాయకులకు, అధికారులకు, వేదిక ముందున్న అధికారులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇది ఒక ఒక మోడల్గా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేయడం కూడా జరిగింది. ఎక్కడైనా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్యని పరిష్కారం చేయడం అనేది మానవుడికి వ్యక్తిగత జీవితంలో అయినా సామాజిక జీవితంలో అయినా తప్పనిసరి పరిణామం. సమస్య ఏది చెప్పి ముందుగా రాదు. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎప్పటికప్పుడు ఆ ఉన్న పరిస్థితులను బట్టి మనం పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది మొట్టమొదటగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో గౌరవ ముఖ్యమంత్రి గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ప్ర పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు హరికేన్ తుఫాన్ వచ్చింది. ముఖ్యంగా అప్పుడు కోనసీమ, అదేవిధంగా మన ప్రాంతం కూడా చాలా డ్యామేజ్ అయింది. అప్పుడు రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసే ఆయన సచివాలయంగా చేసుకున్న రోజుని మానిటర్ చేస్తూ ఆ రోజుకి ఇంత యంత్రాంగం కానీ, మనకి ఇంత కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ ఏమీ లేని రోజుల్లో చెట్లు కూలిపోయిన తర్వాత రోజుల తరబడి ఆ ప్రాంతానికి వెళ్ళలేని పరిస్థితి వస్తే ఆ రోజున హెలికాప్టర్లో ప్రయాణం చేస్తూ కొన్ని చోట్ల పౌల్ట్రీకి సంబంధించిన బర్డ్స్ని క్యారీ చేసే వ్యానుల్లో కూడా ఆ రోజు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. ఆ విధంగా ప్రయాణం చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేస్తూ అధికారుల్ని సమాయత్తం చేస్తూ సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ఆనాటి నుంచి అలా దశల వారీగా తీసుకుంటే అనేక ప్రకృతి వైపరీత్యాలను ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎదుర్కోవడం జరిగింది. ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకదాని నుంచి అలా గుణపాఠాలు నేర్చుకుంటూ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన ఇవాళ ఒక మాస్టర్ ఆయన తర్ఫీదు కావడం, ముఖ్యంగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒరిస్సాలో తుఫాను వస్తే కూడా అక్కడే సహాయ చర్యలు కూడా మన దగ్గర నుంచి బృందాలు పంపించి, అధికార బృందాలు పంపించి అక్కడ సహాయక చర్యలు పాటించిన సందర్భం మనం చూసాం. ఎక్కడైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేయడం అనేది మనకి బాధ్యత. ఇప్పుడు ఇవాళ మనిషి మనిషిగా బ్రతకాలి, మనిషి సంఘజీవి, సంఘంలో ఉన్న అందరి కోసం మనం చూడాలి. మనకి ఆహారం పండించేది ఒకళ్ళు, మన ఇంటిని నిర్మాణం చేసేది ఒకళ్ళు, మనం వేసుకునే బట్ట నేసేది ఒకళ్ళు, వీళ్ళందరి సహకారం ఉండడం వల్లే మనం ఈ విధంగా జీవనం సాగిస్తూ ఉన్నాం. ఇవాళ దాదాపుగా నియోజకవర్గంలో ఒక ఐదారు లక్షల మంది జనాభా ఉంటే అందులో నేను ఒక్కరినే ఎమ్మెల్యే కాగలిగాను. అదేవిధంగా అనేక మంది ఉన్నప్పటికీ మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవాళ ఇవాళ గౌరవం పొందుతూ ఉన్నారు, ఒక బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గౌరవం ఇచ్చిన సమాజానికి మనం తిరిగి మన వంతు సహకారం అందించాలి. అప్పుడు మాత్రమే మనకేదైతే భగవంతుడు ఇచ్చిన, ప్రకృతి ఇచ్చిన జీవనానికి మనం ఒక బాధ్యత నెరవేర్చినట్టుగా, కృతజ్ఞత తెలియజేసినట్టుగా అవుతుందనేది మనందరం గ్రహించాలి.